ప్రమాదాల నివారణలో తీసుకోవాల్సిన జాగ్రత్త చర్యలు, వాహనాలు నడిపే డ్రైవర్ల కంటి చూపు యొక్క ప్రాముఖ్యతను వివరించారు షాద్నగర్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వాసు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలో నెల రోజుల పాటు కొనసాగనున్న జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవ కార్యక్రమాల్లో భాగంగా పట్టణంలోని ఆర్టీఏ కార్యాలయం ఆవరణలో స్థానిక ట్రాఫిక్ సిఐ చంద్రశేఖర్ యువసత్తా లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో సుమారు 50 మంది వివిధ రకాల వాహనదారుల డ్రైవర్లకు కంటి పరీక్షలు నిర్వహించారు. రక్తదానం ఆవశ్యకత ప్రాముఖ్యతలను వివరించి ప్రమాదాల నివారణకై పాటించాల్సిన నియమ నిబంధనలు, వాటిని అరికట్టేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవేర్నెస్ ప్రోగ్రాం కండక్ట్ చేసి పలు సూచనలు చేశారు. అనంతరం కార్యక్రమానికి హాజరైన యువసత్తా లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని పిలుపునిస్తూ అత్యవసర సమయంలో తాను అండగా ఉంటానని డ్రైవర్లకు భరోసా ఇచ్చారు. జిల్లాలోనే ప్రప్రథమంగా జాతీయ భద్రతా మాసోత్సవాల్లో భాగంగా డ్రైవర్లకు కంటి పరీక్షలు, రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం శుభపరిణామమని పేర్కొన్నారు. ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ నేషనల్ హైవేలు విస్తరిస్తున్నాయని, ప్రమాదాల నివారణకు ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని, యాక్సిడెంట్లు జరిగినప్పుడు ఎలాంటి అపోహలకు భయానికి లోను కాకుండా పరిస్థితిని బట్టి మానవత్వంతో స్పందించాలని, అలాంటి వారి పట్ల ప్రభుత్వాలు ప్రోత్సాహకంగా నిలిచేందుకు కృషి చేస్తున్నాయని తెలిపారు. షాద్నగర్ పరిధిలోని తిమ్మాపూర్, జేపీ దర్గా, దూస్కల్, కేశంపేట్ కూడళ్లలో అండర్ పాస్ నిర్మాణ పనులకు ప్రణాళికలు సిద్ధమవుతున్నాయని, త్వరలోనే పనులు పూర్తయ్యే అవకాశం ఉందనే ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే ఇతర రాష్ట్రాల్లో ప్రమాదాలు జరిగి ఎమర్జెన్సీలో ఆసుపత్రికి చేరిన క్షతగాత్రుల చికిత్స నిమిత్తం అక్కడి ప్రభుత్వాలు సుమారు 1.5 లక్షల సాయం అందించే దానిపై మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ ఆ పద్ధతిని ఇంప్లిమెంట్ చేసే విధంగా సమాలోచనలు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాహన డ్రైవర్లు, ఆర్టీఏ సిబ్బంది పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఇవాళ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవం వల్ల పాటు దాంతో పాటు మనము ఇవాళ బ్లడ్ డొనేషన్ క్యాంప్, ఇంకా free eye checkup for drivers. దీంట్లో ఏంటంటే ఆల్ టైప్స్ ఆఫ్ డ్రైవర్స్ మనము ఈ యొక్క ఐ చెకప్ ఇంకా బ్లడ్ డొనేషన్ యొక్క ఇంపార్టెన్స్ అనేది మనం అందరం మేము ఇక్కడ సభలో చర్చించాము. దీంతో ఇక్కడ సుమారు ఒక 50 మంది వారికి డ్రైవర్స్కి వాళ్ళ ఫ్రీ ఐ చెకప్ చేస్తున్నాము. దాంట్లో ఎవరికైనా సైట్ కానీ ఏమైనా వస్తే వాళ్ళకి మన ఎల్వి ప్రసాద్ వాళ్ళ హెల్ప్ వల్ల మనము ఈ ఐ చెకప్ వాళ్ళకి స్పెక్స్ కానీ లాంటివి అందిస్తున్నాము. సో ఈ యొక్క ఈ యొక్క వన్ మంత్ నుంచి మేము డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ మీద మేము ఈ రోడ్ భద్రత మాసోత్సవం జరుపుతున్నాము. ఇది 1 నుంచి 31 తారీఖు వరకు. సో దీంతో మేము ఆల్ టైప్స్ ఆఫ్ డ్రైవర్స్ కానీ, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ అన్నీ కవర్ చేసుకుంటూ ఇవాళ ఒక క్యాంప్ అనేది పెట్టాము మా ఆఫీస్లో, ఆర్టీఏ షాద్నగర్లో. సో దీనివల్ల మెసేజ్ ఏంటంటే మన కంటి చూపు కూడా మన యాక్సిడెంట్లో చాలా ముఖ్యమని చెప్పి చేసినాం. మన సిఐ సార్ వాళ్ళ, షాద్నగర్ సిఐ సార్ ట్రాఫిక్ వాళ్ళ హెల్ప్ తోటి ఇవి కండక్ట్ చేసాం సార్.
జాతీయ భద్రత మాసోత్సవాలలో భాగంగా ఆ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు వాసు సార్ గారు కానివ్వండి, మరియు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గారు చంద్రశేఖర్ సార్ వారు కానివ్వండి, వాళ్ళ ఆధ్వర్యంలో ఆ మోటార్ డ్రైవర్లు అందరూ కానివ్వండి, వాళ్ళ మిత్రులు మరియు ఇక్కడికి వచ్చిన రక్తదానం చేయడానికి వచ్చినటువంటి మిత్రులకు, అలాగే ఈరోజు మోటార్ వెహికల్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. మన జిల్లాలో మాత్రం ఇది ఫస్ట్ టైము ఈ జాతీయ భద్రతా మాసోత్సవాలలో రక్తదానం చేయడం. ఇది 24వ తారీఖు వరకు ఉంటుంది. ఇది ఆ క్రెడిట్ మొత్తం ఈరోజు మా వాసు సార్ గారికి మరియు చంద్రశేఖర్ సార్ గారికి దక్కుతుంది. ఇంత మంచి బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం, అలాగే వాళ్ళు నెల రోజుల నుంచి మోటివేషన్ చేయడం, ప్రజలను అవేర్నెస్ తీసుకురావాలని కృషి అనేది చాలా మంచి శుభ పరిణామం అని చెప్పేసి తెలియజేస్తూ, రక్తదానం చేయండి, ప్రాణదాతలు గండి. మళ్ళీ మీకు అవసరమైనప్పుడు కూడా ఎవరికి అవసరం ఉన్నా కూడా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారిని సంప్రదించినా కూడా, ఇక్కడ ఉన్నటువంటి మీడియా వాళ్ళని సంప్రదించినా కూడా వాళ్ళకు ఉచితంగా మాత్రం రక్తదానం అందజేయడం జరుగుతుంది. రక్తదానం చేసిన వాళ్ళైనా సరే, చేయని వాళ్ళైనా సరే వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు యువసత్తా ఆర్గనైజేషన్ను సంప్రదించినప్పుడు మాత్రం మేము ఉచితంగా రక్తదానం చేస్తామని తెలియజేస్తూ, ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం.
మనకి ఎన్హెచ్ఏలో ఇంతకుముందు ఈ మన హైవే అయింది, బెంగళూరు హైవే. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తున్నారు, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మనకు ఈ మన జంక్షన్స్ ఉన్నాయి, దూస్కల్, కేశంపేట, ఇక్కడ జేపీ దర్గా, ప్లస్ అక్కడ తిమ్మాపూరు. యాక్చువల్లీ ఈ హైవేకి కూడా ఈ జంక్షన్లన్నీ కూడా అండర్ పాస్ కట్టాలని చెప్పేసి ప్రపోజల్ నడుస్తూ ఉంది. ఇప్పుడు మనకు ఆల్రెడీ తిమ్మాపూర్ దగ్గర పాలమాకులో ఆల్రెడీ శాంక్షన్ అయినాయి అవి రెండు, అంటే ఇంకో 1 ఇయర్ లోపు కంప్లీట్ అవుతాయి. ప్లస్ ఇక్కడ కూడా మన దూస్కల్, కేశంపేట కూడా అవి కూడా అవుతాయి 1-2 ఇయర్స్లో. ఈ ఫ్యాక్ట్ అంటే మీకు చెప్పే ఉద్దేశం ఏంటి అంటే, రోడ్ పైన వెళ్ళేటప్పుడు కొంచెం కామన్ సెన్స్తో నడిపాడు. మళ్ళీ ఇంకొకటి, యాక్సిడెంట్ అయినప్పుడు చాలామంది ఏమనుకుంటారు, యాక్సిడెంట్ కానీ ఏమో మనకెందుకులే 108 చేద్దాం, కనీసం 100 చేయండి, 108 చేయండి, వీలైతే మీరు హాస్పిటల్ షిఫ్ట్ చేయండి. మన కొత్త అంటే ఈ అమెండ్మెంట్ ప్రకారం ఏంటంటే గవర్నమెంట్ మీరు ఎవరైనా హాస్పిటల్ తీసుకెళ్తే 5,000 ఇస్తున్నారు వాళ్ళకి, గుడ్ సమారిటన్ అని చెప్పి 5,000, అంటే అది ఇంకా నడుస్తా అంటే మన పోలీస్ వాళ్ళు అది ఒక రిపోర్ట్ ఇస్తే దానికి 5,000 ఇస్తున్నారు. అంటే మీరు అండ్ సేఫ్గా హాస్పిటల్ తీసుకెళ్లారు, ఒక ప్రాణం రక్షించారని చెప్పేసి. మళ్ళీ యాక్సిడెంట్ వల్ల చనిపోతున్నారు, ఈ 2 లక్షలు చనిపోతున్నారు అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఏం చేసింది అంటే ఇప్పుడు కొన్ని స్టేట్లలో 1,50,000 వరకు ఏ హాస్పిటల్ తీసుకెళ్ళినా కూడా వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారు. మన దగ్గర కూడా మనం అనౌన్స్ చేశారు, బట్ అది ఇంకా ఒక 2-3 మంత్స్లో వస్తుండొచ్చు. మన దగ్గర ఆల్రెడీ అనౌన్స్ అయితే చేసింది గవర్నమెంట్, మన స్టేట్ గవర్నమెంట్లో కూడా, అంటే మన తెలంగాణలో కూడా ఎవరైనా యాక్సిడెంట్ అయితే ఎనీ హాస్పిటల్ తీసుకెళ్తే 1,50,000 వరకు ఇస్తున్నారు. అది కన్ఫర్మ్ చేస్తుండొచ్చు 1-2 మంత్స్లో.